నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు 2 నెలల పాటు గ్రూప్ వన్ గ్రూప్ టు బ్యాంకింగ్ మరియు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని ప్రిన్సిపల్ సుబ్బయ్య చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థుల భవిష్యత్తు కోసం కళాశాల నందు ఈ ఉచిత శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ నెల 9వ తేదీన ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఆసక్తి గల విద్యార్థులు కళాశాల నందు ప్రిన్సిపల్ను సంప్రదించాలన్నారు.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు, పూర్వపు విద్యార్థులకు కూడా ఒక శుభవార్త తెలియజేయుచున్నాము. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు 2 నెలలు సమ్మర్ కోచింగ్ అనేటువంటిది విద్యార్థులకు ఉచితంగా కల్పిస్తూ ఉన్నాము. ఈ 2 నెలల కాలంలో ఏపీపీఎస్సి గ్రూప్ వన్ గ్రూప్ టు పరీక్షలతో పాటు ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇందుకొరకు చదువుతున్న విద్యార్థులు మరియు పూర్వ విద్యార్థులు ఒక గూగుల్ ఫామ్ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం జరిగింది. ఈ వాట్సాప్ గ్రూపు ద్వారా వారు తమ యొక్క పేరును నమోదు చేసుకుని ఇందులో ప్రవేశం అనేటువంటిది ఉంటుంది. 9/5/25 శుక్రవారం 10 గంటలకు ఈ కోచింగ్ ప్రారంభం అనేటువంటిది జరుగుతుంది. ఆ ప్రారంభానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు తప్పకుండా రావాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు రాబోయే కాలంలో వారు ఉద్యోగాన్ని పొందే అవకాశాన్ని కల్పించాలి అనే ఉద్దేశంతో కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారు ఉచితంగా ఈ అవకాశాన్ని కళాశాల విద్యార్థిని విద్యార్థులకు కలగచేయటం జరిగింది. దీనిని అందరూ విద్యార్థులు వినియోగించుకోవాల్సిందిగా కోరడమైనది.
వస్తుందిలే సార్.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు వేసవి శిక్షణా తరగతులను ఉచితంగా శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 9వ తారీఖు, అంటే మే నెల 9వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ ట్రైనింగ్లో ఉత్తమ ఫ్యాకల్టీతో పాటు సమగ్ర కోర్సు కవరేజ్, మెటీరియల్ మరియు మెంటార్షిప్తో విద్యార్థుల భవిష్యత్తు మరియు ప్రభుత్వ ఉద్యోగ లక్ష్యాలని లక్ష్యంగా పెట్టుకొని ఈ కోచింగ్ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేయబడింది. కావున ప్రతి రామకృష్ణ కళాశాల విద్యార్థి, అంటే ప్రస్తుతం చదువుతున్న వాళ్ళు కానీ లేదా ఇంతకుముందు డిగ్రీ అయిపోయిన వాళ్ళు కానీ, ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని రాబోయే కాలంలో జరిగేటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టు, APPSC లేదా బ్యాంకింగ్, ఏ ఏ ప్రభుత్వ ఉద్యోగానికైనా కావాల్సినటువంటి ట్రైనింగ్ అనేది ఉచితంగా ఇస్తున్నాం ఈ 2 నెలల కాలం పాటు. కావున ప్రతి రామకృష్ణ కాలేజ్ విద్యార్థి కూడా, విద్యార్థి విద్యార్థులు ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం.
హలో, nandyal news 9. మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.